ఔజుబిల్లాహి మిన షైతాని రజీం, బిస్మిల్లాహి రహమాని రహీం, అస్సలాతు వస్సలాం రసూలుల్ కరీం. అందరికీ ఆదాబ్. నేను ఖాజా సయ్యద్ షా ఉబేదుల్లా హుసేని, కుటాగుళ్ల దర్గా జహీరుద్దీన్ హుసేని రహమతుల్లా అలైహి దర్గా పీఠాధిపతిని, వక్ఫ్ నోటిఫైడ్ ముతవల్లిని. ఇది దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఫ్లైఓవర్ గురించి ఆ, ప్రభుత్వం తీసుకొచ్చిన ప్లాన్, ఆ, దానిపైన నేను ఇది వక్ఫ్ ప్రాపర్టీసు ఇంకా ఈద్గా, ముఖ్యంగా ఈద్గా ఇంకా ఖబ్రస్తాన్ని ధ్వంసం చేయడానికి ఆ ప్లాన్ అలా వచ్చింది. దానికి వ్యతిరేకంగా నేను దాదాపు ఏడు కేసులు నమోదు చేశాను మన ఏపీ హైకోర్టులో. అందులో స్టే ఆర్డర్ కూడా వచ్చింది మాకు. దానిపైన ఆ, కలెక్టర్ గారికి కూడా ఆ, ఈ- ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, కలెక్టర్కి, జా- జాయింట్ కలెక్టర్కి, అందరికీ. Waqf properties section fifty one one A ఖచ్చితంగా వక్ఫ్ బోర్డ్ నుంచి వాళ్ళు ఆ పర్మిషన్ తీసుకొనే ఆ, వక్ఫ్ ప్రాపర్టీస్ని అక్వైర్ చేసే ఆ, యాక్ట్ ఉంది అది. దానికి వ్యతిరేకంగా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే నేను ఆ, వాళ్ళకి ఇన్ఫామ్ చేశాను. కోర్టు కూడా ఆదేశించారు, మీరు Waqf Act section fifty one one A follow అవ్వండి అనేసి. ఇలా జరుగుతున్నప్పుడు మా ఇంకా వక్ఫ్ బోర్డు కూడా డినై చేసేసింది. వాళ్ళ ఆ, కమిటీ ఆ, వక్ఫ్ మీటింగ్లో ఆ, మన ఎజెండా పెట్టేసి ఈ ఫ్లైఓవర్కి మేము పాస్ చెయ్యము అనేసి, దానిపైన కూడా వీళ్ళు ఆ, నోటీసులు అది ఇస్తుంటే నేను మళ్ళీ ఇంకో కేసు నమోదు చేశాను. ఇది ముఖ్యంగా నేను దాదాపు స్టార్టింగ్ ఫస్ట్ డే నుంచి చెప్తున్నాను, ఇది ఆ, నేషనల్ హైవేస్ ప్రాజెక్ట్ కాదు, ఇది ఆర్ఎన్బికి సంబంధించింది, మున్సిపాలిటీకి ఆర్ఎన్బికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే మన నేషనల్ హైవేస్ యాక్ట్లో ఉంది. ఇంకా ఆర్టీఐలో ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు నాకు. ఆ, మన ఫ్లై ఇది బైపాస్ రోడ్ వచ్చేస్తే ఈ ప్రెట్ ఈ రోడ్ స్టేటస్ మున్సిపాలిటీకి చెందుతుంది అనేసి ఆ నేషనల్ హైవేస్ వాళ్ళే ఇచ్చారు. కానీ ఈ నేషనల్ హైవే యాక్ట్ వల్ల వీళ్ళు ఆ, వీళ్ళు ఏమనుకున్నారో, ఈ ఈద్గా ఖబ్రస్థాన్ని అంతా ధ్వంసం చేయాలనుకున్న ఉద్దేశం ఆ, చేయలేమనేసి, కావాలనేసి నేషనల్ హైవే యాక్ట్ ఇది సెంట్రల్ గవర్నమెంట్కి చెందింది, మేము ఏమి చెయ్యలేము అనేసి అధికారులు అందరూ, పొలిటికల్ లీడర్స్ అందరు చేతులు ఎత్తేసారు. కానీ నేను ముందు నుంచి చెప్తున్నాను, ఇది ఆర్అండ్బి ప్రాజెక్ట్. ఇప్పుడు నేషనల్ హైవేస్ ఇప్పుడు చే నేను కేసు ఒకటి నమోదు చేస్తే నేషనల్ హైవేస్ వాళ్ళే హైకోర్టుకి ఇచ్చారు. ఇది మా ప్రాజెక్ట్ కాదు, ఇది ఆర్అండ్బి అనంతపురం వాళ్ళు చేస్తున్న ఇది ప్రాజెక్టు, మాకు సంబంధం లేదనేసి హైకోర్టులో నమోదు చేశారు. ఇది ఇప్పుడు అధికారులు ఏం చెప్తారు, పొలిటికల్ లీడర్స్ ఏం చెప్తారు, రాజకీయ నేత నేతలు ఏం చెప్తారు? దీనికైనా ఇప్పుడు ఆపేసి మా ప్రార్థనా స్థానాలు కాపాడనేసి నేను పదే పదే చెప్తుంటే కూడా వీళ్ళు అస్సలు పట్టించుకోవడం లేదు. ఇంకా బలవంతంగా స్టే ఆర్డర్ ఉంటే కూడా బలవంతంగా ఒక ఎలక్ట్రికల్ పోల్ వేయడం జరిగింది ఫోర్ జీరో ఎయిట్, ఇంకా సర్వే నెంబర్ ఫోర్ హండ్రెడ్ ఏలో రెండు పోల్లు వేసారు వీళ్ళు. ఇది నేను తీసుకువెళ్ళి మన ఇంకా మా నా శిష్యుడు తన్వీర్ అలీ ఖాన్కి నేను వెళ్ళి ఏముంది అది మాట్లాడు అని చెప్తే, ఇక్కడ ఉన్న అధికారులు ఇంజనీరు ఎవరు అబ్దుల్ గారు అనేసి వాళ్ళు పని చేపిస్తుంటే వాళ్ళకి చెప్పాను. వాళ్ళు ఏం చేశారంటే, ఇది మీ కోర్టు స్టే ఆర్డర్ ఉంది, దీనిపైన మీరు ఏం చర్యలు తీసుకోవద్దని చెప్తే ఇమీడియట్గా వాళ్ళు ఒక గూండాల్లాగా వచ్చి నబీ రసూలు ఇంకా మొహమ్మద్ హుసేన్ ఇంకా వాళ్ళ అనుచరులు ఇరవై ముప్పై మంది వచ్చేసి నా శిష్యుడి పైన దాడి చేశారు. రాడ్లతో కట్టెలతో తీసుకొచ్చి ఆయన ఫోటోలు తీయకుండా, మాకు ఎవిడెన్స్ లేకుండా ఇది ఇది ఈ పోల్ వేస్తుంటే దీన్ని ఎవిడెన్స్గా మేము హైకోర్టులో పెట్టేసి కంటెంప్ట్గా ఎక్కడ వెళ్తారు అనేసి కావాలని చేపించి బలవంతంగా చేయించారు. ఇది దీనిపైన నేను సిఐ గారికి కూడా ఫోన్ చేశాను, క కదిరి పిఎస్కి. వాళ్ళ చాలా ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఇమీడియట్గా ఆయన రెస్పాండ్ అయిన కాల్కి పోలీస్ని పంపించి కానిస్టేబుల్ని పంపించి దానికి మా శిష్యుడిని రక్షణ కల్పించారు. ఆయన చాలా ధన్యవాదాలు. ఇవాళ వెళ్ళి పర్టికులర్గా కంప్లైంట్ ఇచ్చాను, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను. ఇంకా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు కూడా అని చెప్పారు. డిఎస్పి గారు గారు కూడా కలిశాను, ఆయన కూడా చెప్పారు ఖచ్చితంగా దీనిపైన మేము చర్యలు తీసుకుంటాము, ఇలాంటి సంఘటన మళ్ళీ జరగకుండా మేము చూస్తామని చెప్పారు. మళ్ళీ ఆ తర్వాత నేను ఆర్డీఓ గారికి వెళ్ళి ఆ పోలు తీపియండి సార్ అని చెప్తే నా చేతుల్లో లేదు, కలెక్టర్ గారు చేపియాలని చెప్తున్నారు. కలెక్టర్ గారు ఎప్పుడో కాంపిటెంట్ అథారిటీ, ఇప్పుడు డివిజన్ ఈ డివిజన్కి అయినా కాంపిటెంట్ అథారిటీ కాబట్టి ఆయన చేపియాలి కాల అంటే లేదని చెప్తున్నారు. ఇలా దౌర్జన్యం జరుగుతుంది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఇప్పుడు ఇవాళ నాలుగు ఐదు గంటల వరకు అది పోలు తీయకపోతే నేను ఆమరణ నిరాహార దీక్షకు నేను కూర్చొని నా ప్రాణ త్యాగం చేయని కూడా నేను సిద్ధపడుతున్నాను. ఎందుకంటే ఈ మన ఎక్కడో విన్నాము, యూపీలా, బీహార్లా, హర్యానాలా ఇలా స్టే ఆర్డర్లు ఉంటే కూడా ధ్వంసం చేసేస్తారు అనేసి. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా స్టార్ట్ అయింది ఇది, మొదట మొట్టమొదటిసారి ఇలా స్టార్ట్ అయింది. ఇది ఒకటి మనం వదిలేస్తే ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతాయని చెప్తున్నాను. అందుకే ఈ ఇది ఆపాలి, ఈ దౌర్జన్యం ఆపాలి, ఈ గూండాయిజం ఆపాలి.
మన రా- మన దేశ కాన్స్టిట్యున్సీ మనకు హక్కు ఇస్తుంది, రాజ్యాంగం మనకు హక్కు ఇస్తుంది ఇది ఆపనీకి. అందుకే ఆ రాజ్యాంగం ప్రకారం నేను ఈ నిర్ణయానికి వచ్చాను. ఇంకోటి, వీళ్ళ దౌర్జన్యం, వీళ్ళు ఏమైనా చేసుకోవచ్చు అనేసి అధికారులు అనుకున్న వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలి. వాళ్ళకు ఈ- ఈ మార్గంగా మనం, ఎందుకంటే ఈ మార్గంగా వాళ్ళకు న- బుద్ధి చెప్పాలని నేను ఆలోచించాను. చట్టం మన చేతుల్లో తీసుకోవద్దు అనేసి మన రాజ్యాంగం చెప్తుండు కాబట్టి ఆ ప్రకారం మేము చట్ట ప్రకారమే నేను చేస్తున్నాను. అందరికీ సపోర్ట్ చేయమనేసి, ఇలాంటి సంఘటనలు ఆ, మరీ వేరే జాగాలు కూడా జరగకుండా ఆ, దీనికి సపోర్ట్ చేయమని కోరుతున్నాను. ప్రజలందరికీ ఆదాబ్, దువా చేయండి. అల్హమ్దులిల్లా, ఈ టైం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆ, ఫ్లైఓవర్ ఆపాలి. ఇది వక్ఫ్ బోర్డు డినై చేసింది కాబట్టి వాళ్ళు ఆపాలి, ఈ ఫ్లైఓవర్ డిజైన్ వాళ్ళు చేంజ్ చేయాలనేసి నేను కోరుతున్నాను. అందరికీ ఆదాబ్. ఆఖరి దామానా రహమతుల్లాహి రహమత్ అబ్దు.